అందరికీ నమస్కారం. తెలుగంటే వేమన, తెలుగంటే నన్నయ్య, తెలుగంటే తిక్కన, తెలుగంటే ఎర్రాప్రగడ, తెలుగంటే పోతన్న, తెలుగంటే అల్లసాని పెద్దన, తెలుగంటే ఆర్యభట్టు, తెలుగంటే త్యాగయ్య, తెలుగంటే కేతన, తెలుగంటే అన్నమాచార్య, తెలుగంటే త్యాగరాజు, తెలుగంటే తెనాలి రామకృష్ణ, తెలుగంటే పొట్టి శ్రీరాములు, తెలుగంటే అల్లూరి సీతారామరాజు, తెలుగంటే కందుకూరి వీరేశలింగం, తెలుగంటే గిడుగు రామ్మూర్తి, తెలుగంటే గురజాడ, తెలుగంటే శ్రీశ్రీ, తెలుగంటే క్షేత్రయ్య, తెలుగంటే శ్రీనాథ, తెలుగంటే మొల్ల, తెలుగంటే కంచర్ల గోపన్న, తెలుగంటే కాళోజీ, తెలుగంటే కృష్ణమాచార్య, తెలుగంటే సిద్ధేంద్ర, తెలుగంటే గౌతమిపుత్ర శాతకర్ణి, తెలుగంటే రాణి రుద్రమదేవి, తెలుగంటే రాజరాజ నరేంద్రుడు, తెలుగంటే రామలింగనాయుడు, తెలుగంటే తిమ్మనాయుడు, తెలుగంటే రామదాసు, తెలుగంటే ఆచార్య నాగార్జున, తెలుగంటే పోతులూరి వీరబ్రహ్మం, తెలుగంటే జిడ్డు రామకృష్ణమూర్తి, తెలుగంటే ఉప్పలూరి గోపాలకృష్ణమూర్తి, తెలుగంటే సింగేరి శంకరాచార్య, తెలుగంటే వీరపాండ్య కట్టబొమ్మన, తెలుగంటే విశ్వేశ్వరయ్య, తెలుగంటే బాబు రాజేంద్ర ప్రసాద్, తెలుగంటే చిన్నయసూరి, తెలుగంటే సర్వేపల్లి రాధాకృష్ణన్, తెలుగంటే పివి నరసింహారావు, తెలుగంటే రాజన్న, తెలుగంటే సుశీల, తెలుగంటే ఘంటసాల, తెలుగంటే రామారావు, తెలుగంటే అక్కినేని, తెలుగంటే సూర్యకాంతం, తెలుగంటే ఎస్వి రంగారావు, తెలుగంటే అయ్యలరాజు రామభద్రుడు, తెలుగంటే సరోజిని నాయుడు, తెలుగంటే పింగళి వెంకయ్య, తెలుగంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు, తెలుగంటే టంగుటూరి ప్రకాశం, తెలుగంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం, తెలుగంటే భాస్కరుడు, తెలుగంటే దేవులపల్లి, తెలుగంటే ధూర్జటి, తెలుగంటే తిరుపతి శాస్త్రి, తెలుగంటే గుర్రం జాషువా, తెలుగంటే కోరాడ మహాదేవ శాస్త్రి, తెలుగంటే కోరాడ రామకృష్ణయ్య, తెలుగంటే కోరాడ రామచంద్ర కవి, తెలుగంటే కొనకళ్ళ వెంకటరత్నం, తెలుగంటే మల్లన్న, తెలుగంటే నండూరి, తెలుగంటే పానుగంటి, తెలుగంటే రామానుజం, తెలుగంటే రావిశాస్త్రి, తెలుగంటే రవివర్మ, తెలుగంటే రంగనాథుడు, తెలుగంటే శ్రీకృష్ణదేవరాయలు, తెలుగంటే తిరుపతి వెంకట కవులు, తెలుగంటే విశ్వనాథ, తెలుగంటే రాయప్రోలు, తెలుగంటే నన్నే చోడుడు, తెలుగంటే ఆరుద్ర, తెలుగంటే ఎంకి, తెలుగంటే ఆదిభట్ల, తెలుగంటే గాజుల సత్యనారాయణ, తెలుగంటే మల్లాది సుబ్బమ్మ, తెలుగంటే వెంపటి చినసత్యం, తెలుగంటే ఉషశ్రీ, తెలుగంటే బాపు, తెలుగంటే రమణ, తెలుగంటే జంధ్యాల, తెలుగంటే ముళ్ళపూడి, తెలుగంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణ, తెలుగంటే అక్కిరాజు ఉమాకాంతం, తెలుగంటే తిలక్, తెలుగంటే అడివి బాపిరాజు, తెలుగంటే జక్కన, తెలుగంటే అచ్చమాంబ, తెలుగంటే దాశరథి, తెలుగంటే మల్లినాథసూరి, తెలుగంటే భవభూతి, తెలుగంటే ప్రోలయ నాయకుడు, తెలుగంటే రాళ్లపల్లి, తెలుగంటే కట్టమంచి, తెలుగంటే భద్రాద్రి రామన్న, తెలుగంటే తిరుపతి ఎంకన్న, తెలుగంటే గోంగూర, తెలుగంటే గుత్తొంకాయ, తెలుగంటే కొత్తావకాయ, తెలుగంటే ఉలవచారు, తెలుగంటే పెరుగన్నం, తెలుగంటే ముద్దపప్పు, తెలుగంటే పండుమిరప, తెలుగంటే తాంబూలం, తెలుగంటే పులిహోర, తెలుగంటే సకినాలు, తెలుగు అంటే మిర్చి బజ్జీ, తెలుగంటే బందరు లడ్డు, తెలుగంటే కాకినాడ కాజా, తెలుగంటే జీడిపాకం, తెలుగంటే మామిడి తాండ్ర, తెలుగంటే రాగి ముద్ద, తెలుగంటే జొన్న రొట్టె, తెలుగంటే అంబలి, తెలుగంటే సంక్రాంతి, తెలుగంటే గోదారి, తెలుగంటే గొబ్బిళ్ళు, తెలుగంటే గోరింట, తెలుగంటే మాగాణి, తెలుగంటే సాంబ్రాణి, తెలుగంటే ఆడపిల్ల ఓణి, తెలుగంటే చీరకట్టు, తెలుగంటే ఓంకారం, తెలుగంటే యమకారం, తెలుగంటే మమకారం, తెలుగంటే సంస్కారం, తెలుగంటే కొంచెం ఎటకారం, తెలుగంటే పట్టింపు, తెలుగంటే తెగింపు, తెలుగంటే లాలింపు, తెలుగంటే ముక్కుపుడక, తెలుగంటే పంచకట్టు, తెలుగంటే ఇంటి ముందు ముగ్గు, తెలుగంటే నుదుటి మీద బొట్టు, తెలుగంటే ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ, తెలుగంటే తల్లి పాల భాష, తెలుగంటే ప్రేమ, జాలి, అభిమానం, తెలుగంటే మన సంస్కృతి సంప్రదాయం, తెలుగంటే మన ఆత్మగౌరవం, తెలుగంటే నీవు నేను మనం, తేనెలూరు తెలుగంటే ఆంధ్ర కోనసీమ పంట, తెలుగు నేలంటే రాయలేలిన సీమ రాయలసీమ, తెలుగు ఆణమంటే తెలంగాణ. జై తెలుగు తల్లి. రచన జోస్యుల లక్ష్మీకాంత్ గారు. వారికి మనందరి తరపున అభినందనలు. ఇది తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా తెలుగు భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారికి అంజలి ఘటిస్తూ తెలుగు భాష ప్రేమికులందరికీ తెలుగు భాషా దినోత్సవం అని శుభాకాంక్షలని వాట్సాప్లో తెలియజేశారండి. అది నేను మీ అందరికీ వినిపిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.